కేంద్ర మంత్రివర్గ విస్తరణ జరగబోతోందా? ఉపరాష్ట్రపతి ఎన్నికలైతే ముగిశాయి, మంచి ఫలితమే వచ్చింది అనుకున్నట్లుగానే ఒక ముఖ్య ఘట్టం అయితే పూర్తయింది. ఇక బీజేపీ ముందు కొన్ని టాస్క్లు ఉన్నాయనేది, వాటిని సాధించేందుకు గట్టి వ్యూహాలే చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఈ విషయంలో బీజేపీ పెడుతున్న ఫోకస్ గురించి కూడా చర్చ జరుగుతోంది. నవంబర్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అలాగే 2026లో మేలో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి, 2026 మేలో. దాంతో బీజేపీ ఇప్పుడు వీటి మీద దృష్టి పెడుతోంది. సో ఇప్పుడు తాజాగా జరుగుతున్న చర్చ ఏంటి అంటే, ఒక రకంగా బీహార్లో జేడీయూతో బీజేపీ జట్టు కట్టింది. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరోసారి ఆయన ఇమేజ్ ప్లస్ మోడీ ఇమేజ్ రెండు ఆసరాగా చేసుకుని అధికారంలోకి రావాలనుకుంటుంది బీజేపీ, ఎన్డీఏ. అయితే ఈ క్రమంలో బీహార్లో మిత్రుడైన జేడీయూకి కేంద్ర మంత్రివర్గంలో మరొక కీలక మంత్రి పదవిని ఇవ్వాలని చూస్తోందట బీజేపీ. అలాగే తమిళనాడు నుంచి అన్నాడీఎంకేతో చెలిమి కూడా చేస్తుంది. వారితో కలిసి పీఠం ఎక్కాలన్నదే టార్గెట్. దీంతో అన్నాడీఎంకేతో పాటుగా తమ పార్టీ వారికి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చే యోచనలో బీజేపీ ఉందట. ఇది ప్రచారం మాత్రమే. అయితే ఇక్కడ బీజేపీకి చెందిన అన్నామలైకి కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని భావిస్తోంది. ఇప్పుడు ఏపీకి కూడా ఒక మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది అనేది. ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర మంత్రివర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున ఇద్దరు మంత్రులు ఉన్నారు. టీడీపీ తరపున రామ్మోహన్ నాయుడు గారు కేబినెట్ ర్యాంక్తో కీలకమైన పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే గుంటూరుకు చెందిన పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి శాఖ, కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. బీజేపీకి చెందిన భీమవరం ఎంపీ శ్రీనివాస్ వర్మ ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. అంటే ఈయన సహాయ మంత్రి కాకపోతే ఈయన బీజేపీ కోటాలోకి వస్తారు. ఇప్పుడు నాలుగవ మంత్రి పదవి అయితే సహజంగా Janasena కు దక్కాలి. ఎందుకు అంటే ఆ పార్టీ నుంచి ఎవరు కేంద్ర మంత్రివర్గంలో లేరు కాబట్టి ఈ మూడు పార్టీల నుంచి ఆశావాహులు అనేక మంది ఉన్నారు. అయినా సరే ఇది ఇప్పుడు ఎవరు లక్ అనేది ఇక్కడ చూడాలి. ఆల్రెడీ జరుగుతున్న ప్రచారం Janasena తరపున ఎంపీగా గెలిచిన బాలశౌరి మచిలీపట్నం నుంచి ఉన్నారు, లేదంటే కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్. కాకపోతే ఉదయ్ శ్రీనివాస్ కొత్త వ్యక్తి కాబట్టి, బాలశౌరి సీనియర్ కాబట్టి ఆయనకే దక్కే అవకాశం ఉంటుంది అని ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కేంద్ర కేబినెట్ విస్తరణలో ఆంధ్రప్రదేశ్కి అయితే ఒక మంత్రి పదవి దక్కబోతోంది భవిష్యత్తులో అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట.